అయ్యో సార్. ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజబోధరూపం యోగీంద్రమీడ్యం వపరోగవైద్యం శ్రీ సద్గురుం నిత్యమహం భజామి. ఆంజనేయమతి పాటలాలనం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భవయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటి రోజున అత్యంత వైభవంగా కార్తీక పౌర్ణమి విశేషంగా గోపూజ కార్యక్రమంతో సహస్ర దీపాలంకరణ కార్యక్రమంతో ఘనంగా జరిగింది. మనందరూ గుర్తించవలసినటువంటి నిన్న సమయం చాలా తక్కువగా ఉండడం చేత, అంటే ఎక్కువ సమయం మన నాగేశ్వర గారికి కేటాయించేసాం. ఇలా ఉదయం నుంచి 9 గంటల నుంచి సాయంత్రం ఇంచుమించులో 7 గంటల వరకు సేవ చేసిన సేవకులకు ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు చక్కగా అలంకరించబట్టి మనందరూ ఆ దీపాల కాంతుల్ని, ఆ జ్యోతులని, జ్యోతి స్వరూపంగా ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శించగలిగాం. చక్క చక్క రంగురంగుల రంగవల్లికలు, పుష్పాలతో కూడినటువంటి అలంకరణ, చక్కగా దీపాలు నూనె ఒత్తులు వేసి సంసిద్ధం చేసి మనం 6 గంటలకు వచ్చి అలా కొవ్వొత్తుతో వెలిగించేలాగా ఏర్పాటు చేశారు. అటువంటి భగవత్ సేవ చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ముందుగా. తర్వాత నిన్నటి రోజు కదా, ఇవాళ రోజు కదా చెప్పుకున్నాం. అతి తక్కువ సమయం, ఎందుకంటే పూజ పెందరాళ అయిపోయింది, మా గురువుగారు తొందరగా చేయించారు చక్కగా. నిన్నటి రోజున అధ్యాయంలో భాగంగా కార్తీక పౌర్ణమి రోజున ఏ చిన్న దానం చేసినా విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుందని, అలాగే కార్తీక మాసంలో ఒక ఆవు పాలు పితికినంతసేపు చిన్న దీపం ఉంచినా సరే అది విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుందని ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి రోజున కథా విశేషం. అది ఏమిటో తెలుసుకుందాం. పూర్వం కర్మనిష్ఠుడైనటువంటి ఒక యోగి పుంగవుడు ఉన్నాడు. ఆయన సరస్వతీ నదీ తీరంలో నివాసం చేస్తూ కార్తీక మాసం నెల రోజులు కూడా శిథిలమైనటువంటి శివాలయంలో, శిథిలమైంది అప్పటిదాకా ఆరాధనలో కలిగి పూజలు చేసేటువంటి శివాలయంలో ఆలయాన్ని శుభ్రం చేసి ప్రతిరోజు కూడా ఈ 30 రోజులు దీపం వెలిగించి కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా కార్తీక పురాణ శ్రవణం చేస్తుంది. ఆ తత్వనిష్ఠుడైనటువంటి యోగ పుంగవుడు ఇలాగా నెల రోజులు చేస్తూ ఉండగా మధ్యలో కార్తీక పౌర్ణమి రోజున కూడా అలాగే కార్తీక పురాణ శ్రవణం చదువుతూ ఉన్నారు. చదువుతూ ఉండగా ఈ లోపల అక్కడ ఆహారం కోసం ఒక మూషికం వచ్చింది. సరే చెప్పేసానా? చెప్పలేక చదివే చెప్పలేదు. ఓకే, అందరూ తెలిసినట్టుగా గుర్తుంది అందుకని. ఆ మూషికం నేను కూడా చదివేసాను అందుకని. మూషికం ఆహారం కోసం వెతుకుతుంది. ఎందుకంటే దాని సహజ లక్షణం ఏంటంటే కొన్ని జంతువులకి వాసన ద్వారా ఆహారాన్ని గుర్తిస్తాయి, గుర్తించి ఆహార సేకరణ కోసం పెడతాయి. అటువంటి సమయంలో ప్రమిదిలో ఉన్నటువంటి ఆవు నెయ్యి ఎత్తి దీపారాధన కొండెక్కి ఉంది. దాన్ని తినాలని కోరికతోటి దాన్ని నోట కరుచుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఉంటే అనుకోకుండా ఈ ఆరిపోయినటువంటి నోటితో పట్టుకున్నటువంటి ఒత్తి వెలుగుతున్నటువంటి దీపానికి తగిలింది. ఆ దీపానికి తగిలిన వెంటనే జ్యోతి వెలిగింది. ఆ వెలిగించిన పుణ్యం చేత వెంటనే ఆయన నిజస్వరూపాన్ని, మానవ స్వరూపాన్ని పొందాడు. వెంటనే అప్పటిదాకా ధ్యానంలో ఉన్నటువంటి యోగనిష్ఠుడు ఒక్కసారి ఆశ్చర్యపడి ఎదురుగుండా చూసేసరికి ఒక మానవ రూపం కనపడింది. ఎవరవయ్యా నువ్వు అన్నట్టు దగ్గరికి వచ్చి ఎదురుగుండా కనపడుతున్నాడు. ఎవరవయ్యా నువ్వు అన్నట్టు. నేను ఒక బ్రాహ్మణోత్తముణ్ణి, కానీ ఈవేళ నాకు తెలిసి తెలియకుండా చేసినటువంటి పుణ్యం వల్ల నిజస్వరూపాన్ని పొందాను, కానీ నా పూర్వవృత్తాంతం ఏమిటో జ్ఞప్తికి రావట్లేదు అని చెప్పి అప్పటిదాకా జరిగిన వృత్తాంతం ఒక మూషికాన్ని ఈ పాడుపడినటువంటి శివాలయంలో ఉన్నటువంటి దూది ఒత్తి తిందామని నోట కలుచుకుని వెళుతూ ఉంటే అది వెలిగింది. ఆ పుణ్యం వల్ల మానవ స్వరూపాన్ని పొందాను, కానీ నాకు పూర్వజన్మ వృత్తాంతం తెలియట్లేదు, కొంచెం దయ ఉంచి తెలియపరచండి అన్నాడు. ఆయన ఇంద్రియాలను జయించినటువంటి వాడు, దివ్య దృష్టితో జరిగిన వృత్తాంతాన్ని గ్రహించగలిగినటువంటి యోగి పొంగవుడు. వెంటనే ఆయన ధ్యానంలో కూర్చుని దివ్య దృష్టితోటి ఏం జరిగింది, ఈ మూషిక యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఏంటని చూశారు. చూస్తే అందులో గొప్పదైన సన్నివేశం ఏంటంటే, ఇతను జైన మతస్థుడు, బాహులీకుడైనటువంటి నామధేయాన్ని కలిగి ఈయన ధనం అహంకారం చేత, ధనాన్ని సంపాదించాలనేటువంటి కోరిక చేత, లోభత్వం చేత ధనాన్నంతా కూడగొట్టేవాడు. అది కూడా ఇతరుల దగ్గర నుంచి అధికంగా ధనాన్ని తీసుకుంటూ ఉండడం, వాళ్ళ దగ్గర నుంచి వడ్డీల ద్వారా ధనాన్ని సంపాదిస్తుండడం, ఇలా చేసి ధనలుబ్ధుడై తనకు సంతానం లేకపోవడం చేత ఆ ధనాన్నంతా కూడగట్టి పెరటి చెట్ల పెరట్లో ఒక చోట భూస్థాపితం చేశాడు ఆ ధనాన్ని. అంటే మనం కూడా అంతే కదా, ఏదో చివరిదాకా పట్టుకుపోతాం అన్నట్టుగా చివరి క్షణాలు వచ్చేంత వరకు ఇంకా దిప్పు తీసారా, పంట పండిందా, చేతికి వచ్చిందా, ఏమిటి మాకైతే మరీ ఇబ్బంది అయిపోతుంది కస్తూరి శ్రీనివాస్ గారితో. మా ఎండ మా అకౌంట్లన్నీ మా పిల్లలకి చెందేలాగా ఏర్పాటు చేయండి, ఏర్పాటు చేయండి, ఏర్పాటు చేయండి అని చివరి క్షణాల్లో. మేము వెళ్ళిపోతున్నాం, మా బాండ్లన్నీ ఉండిపోతున్నాయి ఇక్కడ, మా పిల్లలకి చేరాలని. అలాగా ఆ ధనం భూస్థాపితం చేసిన తర్వాత కొంతకాలానికి శరీరాన్ని విడిచిపెట్టేసాడు. విడిచిపెట్టేసి అదే చేసినటువంటి పాపం వల్ల అతను అనేక జన్మలుగా దిగువ జన్మలెత్తి ఈ జన్మలో మూషిక స్వరూపాన్ని పొంది ఆయన జీవనాన్ని గడుపుతున్నాడు. అది ఎలాగంటే వాసన, పూర్వజన్మ వాసన పోదండి. ఆ డబ్బు ఎక్కడ దాచాడో అక్కడే కాపలాగా తిరుగుతున్నాడు మూషిక రూపాన్ని పొంది ఆహారం కోసం ఈ పాడుపడ్డ శివాలయానికి వచ్చాడు. జన్మలు గడుస్తున్నా వాసన పోలేదు, పూర్వజన్మ వాసన. అప్పుడు ఆయన దృష్టితో, దివ్య దృష్టితో చూసి, ఇక్కడ దగ్గరలోనే మీ గృహం ఉందయ్యా, ఆ గృహం పెరట్లో గతంలో దాచినటువంటి ధనమంతా ఉంది, ఆ జన్మలో చేసిన పాపాల ఫలితంగా నువ్వు అతి హీనాతి హీనమైనటువంటి జన్మలన్నీ ఎత్తావు. ఈ జన్మలో ఇప్పుడు భగవంతుడు నీకు ఇచ్చినటువంటి స్వరూపంతో దానం చేయి, ఆ ధనాన్ని సద్వినియోగపరచు. అంతే కదా, ధనం అధికంగా ఉంటే దానికి సత్ఫలితం ఏంటంటే దానం ఇవ్వడం ద్వారా. మనస్సుకి ఎప్పుడు శుద్ధి అంటే ధ్యానం ద్వారా శుద్ధి, శరీరానికి ఎప్పుడు శుద్ధి అంటే స్నానం ద్వారా శుద్ధి. అలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి శుద్ధి ఉంటుంది. ఈ ధనశుద్ధి అవ్వకపోవడం వల్ల ధనాపేక్ష చేత నువ్వు ఇలాగా ఈ స్వరూపాన్ని పొంది అక్కడ ఉన్నావయ్యా, అంచేత ధనాన్ని నువ్వు వెచ్చించి దాన ధర్మాలకు వెచ్చించి నీ జన్మ సార్థకత చేసుకోమన్నట్టు. వెంటనే ఆ ధనాన్ని దానం చేసి ఆయన వైకుంఠలోక ప్రాప్తిని పొందాడట. అది నిన్నటి అధ్యాయం. ఈరోజు మళ్ళీ ఈవేళ కూడా స్తంభదీప ప్రశంస. మనం ఇక్కడ దేవాలయం లేదు, కానీ ఒక దీపాన్ని వెలిగించి స్తంభాన్ని పాతి ఆకాశ దీపం వెలిగిస్తాం. ఈ ఆకాశ దీపం వల్ల కలిగే ఫలితం ఏమిటో ఈవేళ అధ్యాయంలో చెప్పబడుతుంది.
వశిష్ఠ మహర్షికి జనక మహారాజుకి జరుగుతున్నటువంటి సంవాదం. మతంగ మహర్షి మనందరికీ తెలుసు, రామాయణంలో ఉంటారు స్వామి మతంగ మహర్షి. ఆయన అవతార పరిసమాప్తి చేసే శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు తన యొక్క సేవకురాలు తక్కువ జాతికి చెందినటువంటి శబరిని నియమింపజేసి వెళతాడు. అటువంటి మహర్షి యొక్క ఆశ్రమంలో జరిగినటువంటి సన్నివేశం. మతంగ మహర్షి ఒక అందమైనటువంటి పర్ణశాల నిర్మింపజేసుకుని అందులో శ్రీ మహావిష్ణువుని ప్రతిరూపాన్ని పెట్టి ప్రతిరోజు ఉదయము సాయంత్రం అర్చనలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి మునిపొంగవులందరూ వచ్చి భగవదారాధన చేయడం ద్వారా తరింపబడుతున్నారు. అటువంటి వారందరూ కూడా కార్తీక మాసంలో ఆ పర్ణశాల దగ్గరికి వచ్చి నక్షత్రమాల వెలిగించి దీపాలు వెలిగించి భగవన్నామ సంకీర్తనతో కాలక్షేపం చేస్తున్నారు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి రేపనగా అందులో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉన్నారు. ఆయన అన్నట్ట, మనందరికీ తెలుసు కదా సకల శాస్త్రాలు, శ్రీ మహావిష్ణువుకి స్తంభదీపం అంటే ఎంతో ప్రీతి కదా. ఒక స్తంభాన్ని పాతి, నిడుపాటి స్తంభాన్ని పాతి దానిపైన శాలిధాన్యము నువ్వులు వేసి ఒక మట్టి మూకుడు పెట్టి దానిపై నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేద్దాం, రేపు కార్తీక పౌర్ణమి మహాపర్వదినం తప్పకుండా చేద్దాం అన్నమాట. వెంటనే మరునాడు శిష్యగణంతో బృందం అంతా బయలుదేరింది, అరణ్యానికి వెళ్ళారు. వెళ్ళేసరికి వీళ్ళకి అక్కడ నిటారుగా ఉన్నటువంటి స్తంభం చూశారు, చెట్టును ఒక వృక్షాన్ని చూశారు. చిలవల పొలవలు తక్కువగా ఉన్నటువంటి వృక్షాన్ని తీసుకుని దాన్ని మొదలంటా నరికి దాన్ని తీసుకువచ్చి చక్కగా ఈ విష్ణుమూర్తి యొక్క మందిరానికి ఎదురుగుండా పెట్టారు. పెట్టి దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మామిడి తోరణాలన్నీ కట్టి అందంగా అలంకరించి దానిపైన నువ్వులు పోసి ధాన్యం పోసి దానిపైన మండిగ పెట్టి దీపారాధన చేసి వాళ్ళందరూ పురాణ శ్రవణం చేస్తున్నారు. చేస్తూ ఉండగా ఇందులో ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం, పేళ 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 పేళమైన శబ్దం వినపడింది. వినపడి ఆ స్తంభం ఒక్కసారిగా కూలి కింద పడిపోయింది, దీపం కింద పడిపోయింది. అందులోంచి ఒక మానవ స్వరూపం బయటకు వచ్చింది. నిన్న కథలోనూ అలాగే ఉంది, ఈవేళ కథలోనూ అలాగే ఉంది. ఇది అద్భుతమైనటువంటి సన్నివేశం. అప్పటి కాలంలో ఇంకా దృష్టి గోచరం అవుతుంది కాబట్టి చూడగలిగే శక్తి ఉంటుంది. వెంటనే వీళ్ళందరూ చూశారు. చూసి, ఎవరివయ్యా నువ్వు, ఎందుకు ఈ వృక్ష రూపంలో ఉన్నావని అడిగారట. అప్పుడు ఆయన తన కథ తనే స్వయంగా చెప్తున్నాడట. ఏమిటంటే, పూర్వం అత్యంతమైనటువంటి ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ జన్మ పొందారు. జమీందారీ వంశంలో పుట్టారు. ధనవంతుడవడం చేత, ధనగర్వం చేత, వేదాలు అధ్యయనం చేయక చెడు సాహసాల వల్ల దురవ్యసనాలకు లోనై, అలాగే ధనం ఉందనే అహంకారం చేత నాకంటే పెద్దవారైనప్పటికీ పండితులు వచ్చారనుకో వాళ్ళని కింద కూర్చోబెట్టి నేను ఉన్నతాసనం పైన కూర్చుండేవాడిని అయ్యా. అలాగే ఆడవారు కానీ పిల్లలు కానీ నా కంటికి కనపడ్డారనుకో వాళ్ళ ఎంత తక్కువ చులకన భావనతో చూసేవాడిని. ఇంకా నన్ను ఎవరైనా అర్థించే బ్రాహ్మణులు వచ్చారంటే వాళ్ళు నా పాదాలు కడిగి ఆ జలాన్ని వారి శిరస్సు మీద జల్లుకోమని చెప్పి వాళ్ళకి ఇలాగా నిండు సభలో వాళ్ళందరినీ అవమానపరుస్తూ ఉండేవాడిని అయ్యా. ఈ ధనాహంకారం వల్ల ఇటువంటి దోషాలన్నీ కూడగట్టుకున్నాను నేను. తత్ఫలితంగా అనేక జన్మలు హీన జన్మలు ఎత్తి ఈ జన్మలో వృక్ష రూపాన్ని పొందారు. వృక్షాలకు కూడా ప్రాణం ఉంటుంది కదండి. ఎలా ఉంటుంది ప్రాణం అంటే, మనం పెరట్లో పాతినటువంటి వృక్షాన్ని ప్రేమగా పాతి నీళ్లు పోస్తాం, పువ్వు వేస్తే ఆనందపడతాం, అంతే కదా. ఫలం వేస్తే ఆనందపడతాం. అది నిజంగా ఫలమే కాయలేదనుకో మనకే పిల్లలు పుట్టలేనంత బాధపడతాం, అవునా కదా? అలాగా ఒక్కొక్క వృక్షాన్ని దేవతా వృక్షం కింద ఆరాధన చేస్తాం. మారేడు చెట్టు ఉందంటే లక్ష్మీ స్వరూపం, పెద్ద ఉసిరి చెట్టు లక్ష్మీ శ్రీ మహావిష్ణు స్వరూపం, రావి చెట్టు బ్రహ్మ విష్ణు ఈశ్వర స్వరూపం అంట. ఇలాగ వృక్షాల్లో కూడా భగవంతుని చూడగలిగే స్థితి మన దగ్గర ఉందంటే వాటిలో దైవత్వం మానవత్వం అంతే కదా. అలాగా సిద్ధులు పొందాలంటే ఒక్కొక్క వృక్షాన్ని ఆశ్రయించి యక్షిణీ దేవతలు ఉంటారు. ఆయా దేవతలను ఆరాధన చేస్తే సిద్ధులు పొందవచ్చు అని చెప్పి యక్షిణీ శాస్త్రం చెప్పింది. అలాగే వాటికి కూడా ప్రాణం ఉంది కాబట్టే మనలాగే అవి పెరుగుతాయి, అవి ఫలాలు పుష్పాలు వికసింపజేస్తాయి, పుష్పాలు వికసించి ఫలాలు తయారవుతాయి. మనలాగే అవి కూడా గతిస్తాయి, వాటికి కూడా ప్రాణం ఉంటుంది. తావర జంగమాలంట. ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశుల్లో అవి కూడా పుట్టుక మరణం కలిగినటువంటివే. అలాగా ఈ వృక్షానికి కొంతకాలానికి అది ఈ విధంగా మునిపుంగవుడి యొక్క ఆదేశాన్ని అనుసరించి వీళ్ళందరూ వెళ్ళడం యాదృచ్ఛికంగా జరిగినప్పటికీ కూడా అది ఆ జీవిని ఉద్ధరించడం కోసమే జరిగింది. దీని గురించి అక్క చాలా స్వల్పంలో చెప్తున్నారు. మనం కార్తీక మాసంలో పెట్టిన దీపాలు ఎలా పెడతామో చెప్తున్నాం. కొన్ని భూమి మీద పెడతా ఉంటాం.
ఆకాశ దీపం ఆకాశంలో పెడతాడు. దగ్గర కార్తీక మాసంలో అరటి డప్పల్లో దీపాలు పెట్టి నదీ తీరంలో విడిచిపెడతారు. అలా విడిచిపెట్టడం వల్ల ఎవరి కోసం అన్నట్టు ఈశ్వరుడికి ప్రీతి కలిగిస్తుంది, మనం తరింపబడతాం. ఇవి రెండు మన కంటికి కనపడతాయి. కంటికి కనపడుతుంది ఏమిటో తెలుసా? ఈ భూమి మీద ఉండేటువంటి జీవరాశులు ఆ జ్యోతి స్వరూపాన్ని చూడటం ద్వారా అవి తరింపబడతాయి. ఆకాశంలో ఎగిరేటువంటి పక్షులు చూడటం ద్వారా అవి తరింపబడతాయి. అలాగే నీటిలో ఉండే చేపలు ఉంటాయే, ఆ జ్యోతి స్వరూపాన్ని చూడటం ద్వారా పుణ్యాన్ని సముపార్జన చేసుకుని అవి ఈ జన్మ నుంచి ఉత్తీర్ణత పొంది మళ్ళీ ఉత్తమమైన జన్మ పొందుతాయట. అంత బహుళ ప్రయోజనంతో కూడుకున్నటువంటి దీపారాధన కార్తీక మాస దీపారాధన. దీనికి ఒక శ్లోకం కూడా ఉంది. శ్లోకం రాసుకోవడం లేదు, తెచ్చుకోవడం లేదు వేళ. పతంగం, కీటకాలు ఇవన్నీ కూడా తరింపబడతాయి. అలాగే ఈ వృక్ష రూపంలో ఉన్నటువంటి ఇతడు తరింపబడ్డాడు. అప్పుడు ఇప్పటిదాకా మీ చేసిన పుణ్యం ఏమిటంటే మీరందరూ తీసుకొచ్చి శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన దీపాన్ని పెట్టడం వల్ల నాకు పూర్వస్వరూపాన్ని పొందాను. కానీ నేను ఏ కర్మలు చేస్తే ఉత్తమమైనటువంటి గతిని పొందుతానని అడిగాడు. అందులో ఆ మహర్షులందరూ అన్నారట. అందులో మిగతా వారందరూ అన్నట్ట, ఆంగీరస మహర్షే నీ సమాధానం చెప్పగలరయ్యా అని చెప్పి ఈవేళ అధ్యాయాన్ని ముగించడం జరుగుతుంది. రేపటి రోజున ఆంగీరస మహర్షి ఈ ధనలుబ్ధుడికి ఏ కథ చెప్తాడో, ఎలా చేయాలి సత్కర్మలు అనేటువంటి విషయాన్ని రేపటి రోజున చెప్పడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీసాః గోబ్రాహ్మణేభ్యస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ జయ గురునాథ. ఓం గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ జయ గురునాథ. ఓం గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ జయ గురునాథ. ఓం గురునాథ శ్రీ గురునాథ. సద్గురునాథ జయ గురునాథ. ఓం గురునాథ శ్రీ గురునాథ. సద్గురునాథ జయ గురునాథ. సచిదానంద భగవాన్ की, సచిదానంద భగవాన్ की, సచిదానంద భగవాన్ की. జై శ్రీరామ్.